కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలకు, kodangal నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులు చేస్తున్న అరాచకాలకు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కొంతమందికి ఇస్తున్న అన్ని కార్యక్రమాలకు నిరసనగా ఈరోజు ముఖ్యమంత్రి నియోజకవర్గం నుంచి కొడంగల్లోనే ఒక 100 మంది కాంగ్రెస్ కార్యకర్తలు మన పార్టీలో చేరినారని మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న చూసినాం మనం, ఈ 9 రోజులలో రైతు బంధు వేస్తా అంటా ఉన్నాడు. ఈ 9 రోజులలోనే మొత్తం రైతు బంధు వేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటుండంటే, మీరు గతంలో కోస్గి సభలో ఏం చెప్పినారు? ఇక్కడనే కోస్గి సభ 26 జనవరి నాడు ప్రతి ఒక్క రైతు ఖాతాలో 31 మార్చి లోపల రైతు బంధు వేస్తా అని చెప్పినాడు. చెప్పిండా లేదా మనందరికీ 31 వరకు? కానీ 2 ఎకరాలకు కూడా వేయలే. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఒక 4 ఎకరాల లోపల ఉన్న రైతులందరికీ రైతు బంధు వేసాడు. కానీ ఇప్పుడే మొత్తం రైతులందరూ కూడా 9 రోజులలో 9,000 కోట్ల రైతు బంధు వేస్తున్నా అంటే దాంట్లో మతలబు ఏంటంటే ఈ రైతు బంధు వేయాలి, స్థానిక ఎన్నికలు పెట్టాలి, స్థానిక ఎన్నికల్లో మళ్ళీ అంతా గెలుచుకొని తన ముఖ్యమంత్రి పదవి కాపాడుకొని కానీ ఇదంతా ప్రయత్నం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రైతులు గమనిస్తున్నారు. నువ్వు ఎన్ని ఎగ్గొట్టినావు? 3 విడతల రైతు బంధు ఎగ్గొట్టినావు. 3 విడతల రైతు బంధు అంటే సుమారు 26 నుంచి 27 వేల కోట్ల రైతు బంధు ఎగ్గొట్టి ఇప్పుడు మాత్రం 9,000 కోట్ల రైతు బంధు వేస్తా అని చెప్పి రైతులకు చెప్తా ఉన్నాం. రైతులు కానీ ప్రజలు కానీ గ్రామాలలో నమ్మే పరిస్థితి లేరు. ఇది ఓన్లీ ఓట్ల కోసం వేసే రైతు బంధు. కేసీఆర్ గారు నాట్లప్పుడే రైతు బంధు వేస్తుండే, కానీ రేవంత్ రెడ్డి అప్పుడు ఓట్లప్పుడే మాత్రం రైతు బంధు వేస్తా ఉన్నాడు. పార్లమెంట్ ఎన్నికల ఓట్లప్పుడు రైతు బంధు వేస్తే మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఓట్లప్పుడే రైతు బంధు వేయడానికి సిద్ధమవుతా ఉండు. కానీ కేసీఆర్ గారు రైతుకి ఎప్పుడు ఏం కావాలో, ఒక రైతు బాంధవుడు కాబట్టి, రైతుల కష్టాలు తెలిసినవాడు కాబట్టి కేసీఆర్ గారు నాణ్యమైన 24 గంటల కరెంట్ ఇచ్చి, పంట పెట్టుబడి సాయానికి ఇచ్చి, ఈరోజు పంట పండించిన పంటకు గ్రామాలలో సెంటర్ పెట్టి మద్దతు ధర ఇచ్చి కొనుక్కున్న నాయకుడు కేసీఆర్ గారు. రైతుల బాగోగులు చూసిన మా నాయకుడు కేసీఆర్ గారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఓన్లీ ఎన్నికల కోసమే ఈ రైతు బంధు వేస్తా ఉన్నారని మనందరం కూడా గమనించాలి. అదే కాకుండా ఇచ్చిన 6 గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు చేయలే. రేపు పొద్దున ఎన్నికల్లో స్థానిక ఎన్నికలు పెడితే నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ ఎగ్గొట్టిన 3 విడతల రైతు బంధు 28,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయాలి. అదేవిధంగా ఈరోజు మహాలక్ష్మి కింద అక్క చెల్లెళ్ళకి ఇస్తున్న 2,500 పెన్షన్ కూడా ఈరోజు జమ చేసిన తర్వాత స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలి.
అదే కాకుండా ఈరోజు రైతు బీమా అమలు చేసే ఓటు అడగాలి. గ్రామాలల్లో 40% మంది రుణమాఫీ జరిగింది, ఇంకా 60% రుణమాఫీ జరగలే. ఆ 60% రుణమాఫీ జరిగిన తర్వాతనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలి. అదే కాకుండా ఈరోజు స్కూటీలు ఇస్తున్నావు చదువుకున్న విద్యార్థి యువతి యువకులకు, ఆ స్కూటీలు ఇచ్చినాకనే ఎన్నికల ఓటు అడగాలి. యువకులకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నావు, ఆ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాకనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలి. ఉద్యోగస్తులకు 2 డిఏలు ఇస్తా అని చెప్పి ఒక డిఏ ప్రకటించిన ఎన్నికల కోసం హడావుడిగా ఒకటే డిఏ ప్రకటించడం, ఆ 2 డిఏలు ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తున్నావు, ఆ రిజర్వేషన్ అమలు చేసినాకనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలని చెప్తున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈ ఎన్నికలు పెట్టేసి ఈ ఎన్నికల్లో బ్రహ్మాండంగా గెలిచి మళ్ళీ రాష్ట్రం అంతా నేను గెలిచినా అని చెప్పి తన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోనికనే ఈ ఆరాటం తప్ప ఏదో ప్రజల మీద ప్రేమ కానీ రైతుల మీద కానీ ప్రేమ కానీ ముఖ్యమంత్రికి లేదు. ఈ ఎన్నికలు ఓడగొట్టి తీసేసుకొని ఏదో బయట పడే ప్రయత్నం చేస్తూ ఉండు. మనందరం కూడా మనం గ్రామాలలో వచ్చినప్పుడు ఒకటే సమాధానం చెప్పాలి. ఇంతకుముందు చెప్పిన మన నాయకులందరూ కూడా వాళ్ళు ఒక కార్డు కొట్టి ఇంటింటికి తిరిగినారు. ప్రతి ఒక్క ఇంటికి తిరిగి ఆ గ్యారంటీ కార్డు కొట్టి, మైక్ ఇంతకుముందు మంచిగా వచ్చింది, వస్తలేదు. కార్డ్స్ ఉన్నాయి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ కార్డు. ఆ కార్డు తీసుకొని మనం కూడా ఇంటికి పోవాలి. మీకు తులం బంగారం వచ్చిందా? 2000 పెన్షన్ అవ్వతాతలకు ఇచ్చే 4000 పెన్షన్ వచ్చిందా? వికలాంగులకు 6000 పెన్షన్ వచ్చిందా? ఈరోజు మీకు స్కూటీ వచ్చిందా? ఉద్యోగం వచ్చిందా? రైతు బంధు 15,000 వేస్తాను, 15,000 రైతు బంధు వచ్చిందా? అవన్నీ కూడా ఇంటింటికి పోయి మనం కార్డు పట్టుకుపోయి అడగాలి. అడిగినప్పుడే అవి వేస్తే తప్ప మనం ఓటు వేయము. అవన్నీ వేస్తేనే కాంగ్రెస్ ఓటేస్తాం, వేయకపోతే బీఆర్ఎస్ ఓటేస్తాం అని చెప్పి మనం అందరం గ్రామాలలో చెప్పాలి. ఈ ఎన్నికల్లో అట్లా చెప్పి వాళ్ళని ఎదురు తిరిగి కాంగ్రెస్ కార్యకర్తల మీద తిరగబడి ఈరోజు మనము గ్రామాలలో ఈ స్థానిక ఎన్నికల్లో బ్రహ్మాండంగా మన కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే ముఖ్యమంత్రికి బుద్ధి వస్తుంది. అప్పుడు కొడంగల్లో ఓడగొడితేనే ముఖ్యమంత్రి గారికి బుద్ధి వచ్చి మనం ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తాడు, లేకపోతే అమలు చేయడు. ఇది ఒక్కసారి గెలిచినంటే మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లకే ఇక మళ్ళా 3.5 సంవత్సరాల జనరల్ ఎమ్మెల్యే ఎలక్షన్లకే రైతు బంధు చేస్తాడు. అప్పటిదాకా రైతు బంధు రాదు. ఇక ఈ స్థానిక ఎన్నికలు అయిపోతే ఎన్నికలు లేవు. ఇక ఈ 3.5 ఏళ్ళు మనం ఒక ముఖ్యమంత్రులు ఒక మాట మాట్లాడి, మంత్రులు ఒక మాట మాట్లాడి వాళ్ళు రైతు బంధు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి స్థానిక ఎన్నికలని మనం ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యమంత్రి మరీ ప్రతిసారి అంటాడు ఇక కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేసేది ఎవరి తరం కాదు. తెలంగాణ సాధించిన రైతు బాంధవుడు, రైతు నాయకుడు కేసీఆర్ గారు.
కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఒక ఆనవాళ్ళు లేకుండా చేసిండు. ఎవరు ఆనవాళ్ళు లేకుండా అంటే భట్టి విక్రమార్క గారు ఆనవాళ్ళు లేకుండా చేసిండు, ఈరోజు హనుమంతరావు గారు ఆనవాళ్ళు లేకుండా చేసిండు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆనవాళ్ళు లేకుండా చేసిండు, శ్రీధర్ బాబు గారు ఆనవాళ్ళు లేకుండా చేసి అందరిని దొక్కి ముఖ్యమంత్రి అయింది. ఇది మాత్రం చేయగలిగింది. కానీ కేసీఆర్ ఆనవాళ్ళు చేసే దమ్ము ధైర్యం ఎవరికి లేదని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మీ అందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ నాయకులు వస్తారు, ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి రెడ్డి వస్తాడు, మాయమాటలు చెప్తారు, ఓట్లు అడుగుతారు. మనందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తే కొడంగల్లో ఉన్న 8 మండలాలు, 2 మున్సిపాలిటీలు మొత్తం బ్రహ్మాండంగా గెలుస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గ్రామాలలో మనం తిరుగుతూ ఉన్నాం, ఎక్కడ తిరిగినా ఈ ప్రభుత్వాన్ని తిట్టిన వాళ్ళు ఉన్నా తిట్టని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మనం 6 గ్యారంటీలు వాళ్ళకి గుర్తు చేయాలి. 6 గ్యారంటీలు వేస్తే తప్ప ఓటేయమని చెప్పాలి. తప్పకుండా మనం అందరం కూడా ఇక్కడ ఉన్న కొడంగల్ ఉన్న అన్ని మండలాలు, మున్సిపాలిటీలు గెలుచుకొని ఈ ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంత పొద్దునైనా కూడా ఇంతమంది గ్రామాలతోని మా మీద నమ్మకంతో, మా నాయకుల మీద నమ్మకంతో జాయిన్ అయినందుకు ప్రతి ఒక్కరికి మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.